ప్రభునందు ఊపిరిలారా గెచ్చమనే తోటలో యేసు బహుగా వేదన పడి ప్రార్థన చెయ్యగా ఆ వేదన చేత స్రవించిన ఆయన చెమట గొప్ప రక్త బిందువుల వలె వచ్చిందట చెమటే రక్తం వచ్చేసి అంత వేదన పడ్డాడు ఆయన ఎందుకంటే నన్ను తన వలె మార్చడానికి ప్రియ క్రైస్తవ విశ్వాసి సహోదరుడా సహోదరి నీకు రెండవ ఛాయిస్ లేదు నీవు చచ్చినట్టు తప్పకుండా ఏసు పోలికగా మారి తీరాలి ప్రతి సన్నివేశంలో ఏసే ఉంటే ఎలా ఆలోచిస్తాడో ఎలా స్పందిస్తాడో ఎలా మాట్లాడతాడో నీవు మాట్లాడేటట్టు ఎదిగి తీరాలి యు మస్ట్ చేంజ్ ఆర్ గెస్ట్ గెట్ రెడీ గెట్ రెడీ టు బి అషేమ్డ్ బిఫోర్ ద జడ్జ్మెంట్ సీట్ ఆఫ్ క్రైస్ట్ మారండి లేకపోతే క్రీస్తు న్యాయపీఠం ముందు సిగ్గుతో తలదించుకోవడానికి సిద్ధపడండి ఇది దేవుని వాక్కు ఐ ఎమ్ షాక్ టు సీ వై క్రిస్టియన్స్ ఆర్ గెట్టింగ్ హర్ట్ నేను చాలా గాయపడ్డానండి అరే నీ ప్లేస్లో వేసుంటే గాయపడుతాడా ఏం మాట్లాడుతున్నారు ఎందుకీ అనైక్యత ఎందుకీ అసమాధానం గుండెలు మీరు చేసుకొని చెప్తా నా స్థానములు ఏసే ఉంటే ఇలా చేస్తాడు చెప్పాల నువ్వు ఐఎం సో సారీ యేసు తన భార్యకిచ్చిన విలువ నువ్వు నీ భార్యకి ఇస్తున్నావా సంఘము ఇచ్చినటువంటి విలువ ఓ స్త్రీ నీవు నీ భర్తకి ఇస్తున్నావా ఏది భక్తి లోక సంబంధులైన ఆడవాళ్లే కొన్నిసార్లు నయంగా ఉన్నారు క్రైస్తవ స్త్రీల కంటే లోక సంబంధులైన భర్తలు చాలామంది బెటర్ అనిపిస్తున్నారు క్రైస్తవ భర్తల కంటే ఏది ప్రేమ ఏది విధేయత చెక్కబడవలసినటువంటి కార్యక్రమం ఇంకా చాలా మిగిలిపోయింది కడుక్కోవలసిన కలమర్షం ఇంకా చాలా మిగిలిపోయింది కడుక్కోకుండా చెక్కుకోకుండా టైం ఎలా గడిచిపోతుంది ఏళ్ళు గడిచిపోతున్నాయి ఆకారాలు మారలేదే స్వభావాలు మారలేదే ఆలోచనలు మారలేదే నీ బ్రతుకు నీ సమయం సద్వినియోగం అవుతుందా లేకుంటే వ్యర్థంగా గడిపేస్తున్నావా దేర్ మస్ట్ బి ఎ సెన్స్ ఆఫ్ ఎమర్జెన్సీ నవ్వండి నవ్వించండి తప్పు కాదు కానీ భక్తి నవ్వుల పాలు కాకూడదు నీ బ్రతుకు ఏసు న్యాయపీఠం ముందు నవ్వుల పాలు కాకూడదు నవ్వించటం జోకులేయడం తప్పు కాదు కానీ భక్తి సాధనం మీద నిన్ను నీవు చెక్కుకోవడం మలుచుకోవడం మీద దృష్టి పెట్టకపోతే నీ బ్రతుకు నవ్వుల పాలైపోతుంది ఇక్కడే కాదు నిత్యత్వం అంతా యుగ యుగాలు నవ్వుతారు నిన్ను విశ్వ పౌరులు చూచి వీడేనండి ఆది సంభూతిని రక్తము చేత కడుగబడి మళ్ళీ ఏమీ చెక్కబడకుండా ముడి సరుకుగా ఆకారం లేకుండా వచ్చాడు ఇక్కడికి వీడేనండి అని చెప్పుకుంటారు దిస్ ఈస్ అ డెడ్లీ సీరియస్ మ్యాటర్ నేను మీతో చెబుతున్న మాటలు భూ ప్రపంచంలోనే ప్రతి క్రైస్తవ విశ్వాసికి చెబుతున్నాను ఎవ్రీబడి మస్ట్ చేంజ్ తెలుగులో చెప్పి అందరికీ చెబుతున్నావు అంటాం వెకిల్ జోకు లేయకండి ఈ మాట అన్ని ప్రపంచ భాషల్లోకి తర్జుమా చేయబడి ప్రపంచంలో వ్యాపించి తీరుతుంది దిస్ ఈస్ ద మెసేజ్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఫార్ ఎవ్రీ క్రిస్టియన్ ఇన్ ఎవ్రీ నేషన్ యు మస్ట్ చేంజ్ చాలాసార్లు కొంతమంది నేను హర్ట్ అయ్యాను నేను ఇలా అని అంటే నేను వీడింకా మారలేదు రాని వాళ్ళేమో ఏదో తలుచుకొని బాధపడుతుంటే వీడింకా ఇంత క్రూడ్గా ఉన్నాడేంట నేను బాధపడుతున్నాను నువ్వు దేవుని చెప్పుకుంటావు దేవా వాళ్ళు హర్ట్ చేశారు వీళ్ళు హర్ట్ చేశారని దేవుడేమో నిన్ను చూసి హర్ట్ అవుతుంటాడు ఓరి వేధమా ఇంకా నువ్వు నా పోలికకు రాలేదేంటని ఎవడో నన్ను బాధ పెట్టాడని చెప్తే అయ్యో కొడు కావునా వాడు కరెక్ట్ కాదురా అని నిన్ను బుజ్జగిస్తాడు అనుకున్నావా దౌర్భాగ్యుడ గెచ్చమైన తోటలో ఏసులాగా ఎప్పుడు మారుతావురా నువ్వు శిలువ మీద యేసులాగా ఎప్పుడు మారుతావు అంటాడు ఆయన భక్తి అనేది డెడ్లీ సీరియస్ మ్యాటర్ దాని మీద దృష్టి పెట్టాలి ఇవాళ బ్రతుకున్నాం వచ్చే ఆదివారం బ్రతుకుంటామని నమ్మకం ఎవరికైనా ఉందా రేపు ఈ సమయానికి ఉంటామని నమ్మకం ఉందా అలాంటప్పుడు ఏండ్లు ఏండ్లు నువ్వు మారడానికి ప్రయత్నించకుండా ఎలా గడిపేస్తున్నావు అజ్ఞానుల వలె కాక అన్నాడు ఎవడైతే తాను మారడానికి ప్రయత్నించకుండా టైము గడిపేస్తున్నాడు వాడు అజ్ఞాని